అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం హజ్రత్ అయ్యూబ్ అలైహిస్సలాం గారి జీవిత కథను తెలుసుకుందాం. ఆయన అల్లాహ్ యొక్క ఒక ప్రవక్త. ఎన్నో పరీక్షలను ఎదుర్కొని అసమానమైన సహనంతో అల్లాహ్ ఆదేశాలను నిలబెట్టారు. ఆయన సహనం గురించి అల్లాహ్ ఖురాన్లో ప్రశంసించాడు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రండి, హజ్రత్ అయ్యూబ్ యొక్క నిజ జీవిత కథలోకి అడుగుపెడదాం. అల్లాహ్ హజ్రత్ అయ్యూబ్ అలైహిస్సలాం గారిను సిరియాలోని కోమ్ సరాన్ ప్రజల వద్దకు ప్రవక్తగా పంపాడు. ఆయన అత్యంత ధనవంతుడు. అల్లాహ్ ఆయనకు అపార సంపదను ప్రసాదించాడు. ఆయన దగ్గర అసంఖ్యాక సేవకులు, లెక్కలేనన్ని గొర్రెలు, మేకలు ఉండేవి. విస్తారమైన భూములు, ఆస్తులు కూడా ఆయన సొంతం. ఆయన వ్యాపారం దూరదూరాలకు వ్యాపించింది. అల్లాహ్ ఆయనకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కూతుళ్లను ప్రసాదించాడు. అయ్యూబ్ అలైహిస్సలాం గారి ఆరోగ్యవంతులు, బలవంతులు. ఇంత సంపన్నుడు, అందమైన వ్యక్తి కాబట్టి ఆయనతో స్నేహం చేయాలని చాలామంది కోరుకునేవారు. అల్లాహ్ ఆయనకు అనేక ఆశీస్సులను ఇచ్చాడు. భూమిపై ఆయన సంపదతో నిండిన వ్యక్తిగా గుర్తింపబడ్డారు. అయితే అల్లాహ్ ఆయనను పరీక్షించాలని నిర్ణయించాడు. తద్వారా ఆయన సహనం రాబోయే తరాలకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అలా అయ్యూబ్ అలైహిస్సలాం గారిపై పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఆయన వ్యాపారం నిలిచిపోయింది. సంపద అంతా క్షీణించింది. చివరకు ఆయన పేదవాడైపోయాడు. ఒక్కొక్కరిగా ఆయన ఏడుగురు కొడుకులు, ఏడుగురు కూతుళ్ళు ఆయన కళ్ల ముందే మరణించారు. సంతానాన్ని కోల్పోవడం ఎంతటి దుఃఖమో అందరికీ తెలుసు. ఆయన పశువులు, మవేషీలు కూడా నాశనమయ్యాయి. అంతేకాదు, ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. ఆయన తీవ్రమైన వ్యాధితో బాధపడ్డారు. ఈ వ్యాధి ఎంతటి తీవ్రమైనదంటే ఆయన నడవలేక, కదలలేక పక్షవాత రోగిలా అయిపోయారు. ఆయన శరీరంలోని కండరాలు కరిగిపోయాయి. ఈ పరీక్ష ఆయన జీవితంలో ఒక దశకు చేరుకుంది. ఆయన స్నేహితులు, బంధువులు ఒక్కొక్కరుగా ఆయనను విడిచిపెట్టారు. ఆయన వ్యాధి సంక్రమిస్తుందేమోనని భయపడ్డారు. చివరకు ఆయన విశ్వాసపాత్రమైన భార్య మాత్రమే ఆయన దగ్గర ఉంది. ఆమె ఆయన సేవలో తన జీవితాన్ని అర్పించింది. ఆయనకు ఆహారం పెట్టి, సంరక్షించి, బట్టలు ఉతికేది. కాని సంపద అంతా అయిపోయింది. ఇక ఏమీ మిగలలేదు. ఆమె ఇతర ఇళ్లలో పనిమనిషిగా పనిచేయడం మొదలుపెట్టింది. తద్వారా కొంత సంపాదించి ఆయన మందులు, సేవలకు ఖర్చు చేసేది. ఈ పరీక్ష ఒకటి రెండు నెలలు కాదు, పన్నెండు సంవత్సరాలు, కొన్ని రివాయత్ల ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు కొనసాగింది. అల్లాహ్కు మాత్రమే సరైన విషయం తెలుసు. ఈ దీర్ఘకాలం అయ్యూబ్ అలైహిస్సలాం గారు సహనంతో ఉన్నారు.
ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆయన భార్య, మీరు అల్లాహ్ యొక్క రసూల్, దువా చేస్తే మీ వ్యాధి తొలగిపోతుంది, మీ పరిస్థితి మారుతుంది అని అన్నది. అయ్యూబ్ అలేహిస్సలాం గారి ఆమెతో, నేను ఎన్ని సంవత్సరాలు సుఖంగా గడిపాను అని అడిగారు. ఆమె ఎనభై సంవత్సరాలు అని సమాధానం ఇచ్చింది. అప్పుడు ఆయన, నేను అల్లాహ్తో దువా చేయడానికి సిగ్గుపడుతున్నాను, ఎందుకంటే నేను ఎనభై సంవత్సరాలు సుఖంగా గడిపాను, కానీ ఈ కష్టాలలో ఇంకా అంత సమయం గడవలేదు. నేను ఎనభై సంవత్సరాలు ఈ వ్యాధి, దారిద్ర్యంలో కూడా సహనంతో ఉంటాను అన్నారు. ఈ మాటలు విని ఆమె నిరాశపడింది. ఎందుకంటే ఆయన దువా చేస్తే పరీక్ష వెంటనే ముగుస్తుందని ఆమెకు నమ్మకం ఉంది. అలా కొన్నాళ్లకు పరిస్థితులు మరింత దిగజారాయి. ప్రజలు ఆయన భార్యకు పని ఇవ్వడం మానేశారు. ఆయన వ్యాధి తమకు సంక్రమిస్తుందేమోనని భయపడ్డారు. ఆమె కుటుంబ పరిస్థితి ఎంతలా మారిపోయిందంటే, కుటుంబాన్ని నడిపేందుకు ఒకరోజు ఆమె తన జుట్టును కత్తిరించి అమ్మవలసి వచ్చింది. తద్వారా ఇంటి ఖర్చులకు కొంత డబ్బు సమకూర్చింది. ఇది చూసి అయ్యూబ్ అలేహిస్సలాం గారికు తీవ్ర బాధ కలిగింది. ఆయన అల్లాహ్తో దువా చేశారు, ఓ అల్లాహ్, నాకు వ్యాధి సోకింది. నీవు కరుణించేవారిలో అత్యంత కరుణామయుడవు. నన్ను పరీక్షలు చుట్టుముట్టాయి. నీవు నా పరిస్థితిని బాగా తెలిసినవాడవు. నీవు అత్యంత దయామయుడవు. నన్ను ఈ వ్యాధి నుండి విముక్తుడిని చేయి అని అల్లాహ్తో దువా చేస్తారు హజ్రత్ అయ్యూబ్ అలేహిస్సలాం గారు. అల్లాహ్ ఆ దువాను తక్షణం ఆమోదించాడు. ఆయన పరీక్షను ముగించాడు. గతంలో కూడా ఆయన దువా చేసి ఉంటే వెంటనే ఆమోదించబడేది. కానీ అయ్యూబ్ అలేహిస్సలాం గారు తన పరీక్షపై సహనం పాటించారు. అందుకే సహనం గురించి మాట్లాడినప్పుడు సబ్రే అయ్యూబ్ అని చెబుతారు. అల్లాహ్ ఆయనతో, నీ పాదంతో భూమిని తొక్కు, తద్వారా వచ్చే నీరు స్నానం చేయడానికి, తాగడానికి చల్లనిది అని ఆదేశించాడు. అయ్యూబ్ ఆలేహిస్సలాం భూమిని తొక్కగానే ఒక నీటి ఓట ఉబికింది. ఆ నీటితో స్నానం చేయగానే ఆయన శరీరం బయటి వ్యాధి నుండి విముక్తి పొందింది. ఆ నీరు తాగగానే లోపలి వ్యాధి తొలగిపోయింది. అయ్యూబ్ అలేహిస్సలాం గారి మళ్లీ ఆరోగ్యవంతులే, మునుపటిలా బలవంతులైనారు. ఆయన భార్య ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆయనను గుర్తుపట్టలేకపోయింది. మీరు అల్లాహ్ యొక్క ప్రవక్తను, నా భర్తను చూశారా? ఆయన వ్యాధితో బాధపడుతున్నారు. అల్లాహ్ సాక్షిగా ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీలాగే ఉండేవారు. మీలాంటి సమానమైన వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు అని అడిగింది. వెంటనే అయ్యూబ్ అలేహిస్సలాం, నన్ను గుర్తుపట్టలేదా అని అడిగారు. ఆమె ఆశ్చర్యంగా, మీరు ఎవరు అని అడిగింది.
నేను అయ్యూబ్ను అని ఆయన సమాధానం ఇచ్చారు. ఆమె, సుబాహానల్లాహ్, అంటే మీ వ్యాధి తొలగిపోయిందా? అల్లాహ్ యొక్క దయ జరిగింది అని ఆనందించింది. అల్లాహ్ ఆయన భార్యకు కూడా యవ్వనాన్ని తిరిగి ఇచ్చాడు. ఎందుకంటే ఆమె కూడా అల్లాహ్ యొక్క పరీక్షలో అద్భుతమైన సహనం చూపింది. అల్లాహ్ ఆయనకు మళ్లీ ఇరవై ఆరు మంది సంతానాన్ని ప్రసాదించాడు. కొన్ని రివాయత్ల ప్రకారం ఇరవై ఆరు మంది కొడుకులు, కూతుళ్ళు వేరుగా ఉన్నారు. హజ్రత్ మొహమ్మద్ సల్లల్లాహు అలేహి వసల్లం గారు ఇలా చెప్పారు, అయ్యూబ్ అలేహిస్సలాం గారి స్నానం చేస్తుండగా ఆయనపై బంగారు నాణ్యాల వర్షం కురిసింది. అయ్యూబ్ ఆ నాణ్యాలను తన బట్టల్లో సేకరించడం మొదలుపెట్టారు. అల్లాహ్, ఓ అయ్యూబ్, నీకు సంపద ఇవ్వలేదా? ఈ కొత్త సంపద పట్ల నీవు నిర్లక్ష్యంగా ఉండలేదా అని అడిగాడు. అయ్యూబ్, అవును నా పర్వర్దిగార్, కాని నీ కృప ఆశీస్సుల పట్ల నేను నిర్లక్ష్యంగా ఉండలేను అని సమాధానం ఇచ్చారు. అల్లాహ్ ఆయనకు యవ్వనం, ఆరోగ్యం, సంపద, కుటుంబం, సంతానాన్ని తిరిగి ఇచ్చాడు. అల్లాహ్ ఎవరిని కావాలనుకుంటే వారిని పరీక్షిస్తాడు, ఎవరిని కావాలనుకుంటే వారిని ఆశీర్వదిస్తాడు. ఆయన ఏదైనా తీసుకుంటే అంతకంటే ఉత్తమమైనది ప్రసాదిస్తాడు. ఖురాన్లో అల్లాహ్ అయ్యూబ్ యొక్క సహనాన్ని ప్రశంసించాడు. ఆయన జీవితాన్ని సహనం చూపేవారికి ఆదర్శంగా నిలిపాడు. ప్రతి ఒక్కరి జీవితంలో పరీక్షలు వస్తాయి. కానీ అల్లాహ్ మనం కష్ట సమయంలో ఎలా ప్రవర్తిస్తామో, మన విశ్వాసం ఎంత బలంగా ఉంటుందో చూడాలనుకుంటాడు. కాబట్టి మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు సహనం పాటించాలి. ప్రతి స్థితిలో అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పాలి. ఇది హజ్రత్ అయ్యూబ్ అలేహిస్సలాం గారి కథ. ఈ కథ నుండి మనం గొప్ప పాఠం నేర్చుకోవచ్చు. ఎటువంటి కష్టం వచ్చినా సహనం పాటించాలి. ఎల్లప్పుడూ అల్లాహ్కు కృతజ్ఞులమే ఉండాలి. అల్లాహ్ తబారక్ వతాలా హజ్రత్ అయ్యూబ్ అలేహిస్సలాం వంటి సబర్ను మనకు ప్రసాదించాలి. ఆమీన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్షా అల్లాహ్ నెక్స్ట్ వీడియోలో తిరిగి కలుసుకుందాం. అప్పటి వరకు అస్సలాము అలైకుం. Yours voice of Islam Telugu.